ఆయన ఉన్నాడు, మాట్లాడు, నాకు అట్లా వినపరాలు చెప్పు మా ఆయనకి. నాకు అంతా చెవుడు ఉంది, అట్లా చెప్పు ఏందో కనుక్కో.
హలో.
అన్న, మా పిల్లోనికి గుడ్డు దోశ చేసినాను, ఇంటికి రమ్మని చెప్పన్నా తినేకి.
ఏమ్మా?
గుడ్డు దోశ చేసినాను ఇంట్లోను.
ఆ, ఆ, ఆ.
మా పిల్లోనికి అట్లా తినేకి రమ్మని చెప్పన్నా.
ఆ, చెప్తా లేక.
ఏమంటున్నా?
ఎగ్గు దోశ చేసినారట, గుడ్డు దోశ, గుడ్డు దోశ తినేకంట పో ఇంటికి.
గుడ్లు తీసుకోవాలన్నా.
తినేకంట పో ఇంటికి.
గుడ్లు తీసుకోవాలన్నా.
దోశ చేసినారట, దోశ తినేకంట పో.
ఇంటికాటికి పోయి ఏం తినాలంట?
తినేకి, తినేకి. దోశ, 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 ఎగ్గు దోశ, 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 ఎగ్గు దోశ.
ఏమో ఫోన్ చేసినారు, ఏమో అడుగు.
ఎగ్గు దోశ చేసినారట, తినేకంట పో, తినేకే.
గుడ్డు దోశ చేసినారన్న.
ఆ, ఆ.
గుడ్డు దోశ చేసినారన్న.
ఆ, ఆ.
ఏంది నా ఇది?
తినేకంట పో, తినేకి ఇంటికి.
మా కోళ్ళు కోడి కదా? అంటే గుడ్లు తీసుకోవాలన్నా, అంటే గుడ్లు తీసుకోవాలన్నా.
దోశ వేసినారంట, దోశ.
ఆ.
తినేకంట పో నువ్వు, తినేకే.
నీ తినేకపోవాలా?
ఆ, ఆ.
దోశ. నువ్వు వస్తావా?
నేనే.
వస్తావా?
నేనే.
Okay, okay sir, okay sir.
నేనేంటికి వస్తానాయనా? పోనంట పో.
నేను ఒకనే. నువ్వు రాకుండా నీ పోన్, నువ్వు రాకుండా నీ పోన్.
What is this?
నువ్వు దోశ చేసినారు పోవాలంట. ఏం చేయాలంట?
తినేకి, తినేకే.
గుడ్డు దోశ తినే పోవాలన్నా. దోశ వేసినారు కదా, ఎన్ని దోశలు వేసినారంట?
ఏ, అవన్నీ అడగలేను.
ఒకటా రెండా? ఇప్పుడు దోశ వేసినారంట పోవాలన్నా. గుడ్డు దోశ నాకు బాగా ఇష్టంనా.
దానికే
నాకు ఈ చెవు వినపరాదు, ఈ చెవు వినపరాదు. ఒకటి దోశ వేసినారు పోవాలంట.
తినే.
సరే. దో ఆయన ఉన్నాడు, అట్లా మాట్లాడు. నాకు ఈ అంతా చెవుడు, నాకు చెవుడు. మా అమ్మాయి మాట్లాడుతుంది, అది ఏందో చెప్పు అట్లా.
చెప్పక.
అన్న, మా పిల్లోనికి గుడ్డు దోశ చేసినాను, ఇంటికి రమ్మని చెప్పన్నా అట్లా తినేకి.
ఏమంట?
గుడ్డు దోశ వేసినారంట ఇంటికాడ, గుడ్డు దోశ.
ఏంది?
దోశ, దోశ.
ఏంది, ఏంది?
గుడ్డు, గుడ్డు దోశ.
కోడి గుడ్డు పెట్టిందా?
దోశ.
కోడి గుడ్డు పెట్టిందా?
కోడి దోశ, గుడ్డు దోశ వేసిందంట. కోడి దోశ, గుడ్డు దోశ వేసిందంట.
ఆ?
తినేకి పోవాలి, ఇంటికి పోవాలంట.
చికెన్, చికెన్ తెచ్చినారన్నా.
గుడ్డు, గుడ్డు.
ఏంది?
ఆమ్లెట్. గుడ్డు, గుడ్డు.
ఏంది?
ఆమ్లెట్.
ఏంది నా ఇది?
పావురావు గుడ్డు పెట్టినా?
కోడిగుడ్డు ఇది వేసిందంట, ఇంటికంటే పో.
నువ్వు వస్తావా ఇంటికి?
మాట్లాడు.
నువ్వు వస్తావా ఇంటికి?
మాట్లాడు.
ఏందంట? ఏందో అడుగు, నాకు వినపడు.
గుడ్డు దోశ.
ఏంది? ఏంది?
దోశ, గుడ్డు, ఆమ్లెట్ దోశ వేసిందంట.
దోశ మీద పెనం వేసినారా?
దోశ వేసిందంట.
దోశ మీద పెనం వేసినారా?
అవునంట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏం వేసినారంట?
గుడ్డు, గుడ్డు.
ఏంది?
గుడ్డు దోశ వేసినారంట.
గుడ్డు. గుడ్డు. ఏం గుడ్డు?
కోడిగుడ్డు. ఇంటికాడ ఆమ్లెట్ వేసినారంట, తినేకంట పో.
ఆమ్లెటా? ఏం ఆమ్లెట్?
ఏం ఆమ్లెట్?
ఆమ్లెట్
ఏం ఆమ్లెట్?
కాదు, ఇప్పుడు ఏం చేసిందంట? ఫోన్లో ఏంది మాట్లాడినావు కదా?
ఏమి లేకు గుడ్డు దోశ వేసిందంట, తినేకి పోవాలంట.
ఆమ్లెట్ తెచ్చుకోవాలన్నా పోయి.
నువ్వు ఎత్తుకొని.
నేను పోవాలన్నా, నువ్వు వస్తానా? పిలుచుకొని రమ్మన్నారా?
లేదు, నువ్వు కూడా పోవాలంట.
ఒకనేనా? ఎవరు వద్దంటనా?
వద్దంట.
ఎన్ని వేసిందంట? ఎన్ని?
ఒకటి.
ఒకటే. నాకే నీకా?
నీకే.
ఎన్ని?
నీకే.
నాకే ఎన్ని వేసి ఏం చేసిందంట?
కోడిగుడ్డు దోశ.
కోడిగుడ్డ.
కోడిగుడ్డు దోశ.
కోడిగుడ్డ ఒకటా? నువ్వు రావా?
నాకు ఏ పచ్చివాతం ఉంది, మాట్లాడేకి రాదు.
నువ్వు కోడిగుడ్డు కాదు, గుడ్డే కదా, కోడిగుడ్డే కదా. కాదు, ఇప్పుడు కోడిగుడ్లో ఆమ్లెట్ వేసినారన్నా. ఏంది?
ఆమ్లెట్ వేసినారంటే
ఆమ్లెట్. నువ్వు ఒకటి తింటావా? ఫోన్ చేయాలా?
నాకు వద్దు వద్దు.
వద్దా? ఏం కావాలంట?
నాకు
దొంగోసారి మాట్లాడేమంట.
వద్దు.
మాట్లాడేందో మాట్లాడవా?
వద్దు వద్దు బాబు. నాకే ఎక్కువ మాట్లాడబుద్ధి కాదు.
నేను పోలన్నా.
బాగలేదు, నువ్వు వద్దు.
పోతాలే అన్నా.
బాగలేదు, నువ్వు వద్దు.
పోతాలే.
ఓకే.
ఏంది గుడ్డు వేసినారు కదా, ఎన్ని? రెండా ఒకటా? ఒకటేనా? సరేలే, ఒకటి.
సరే.
ఆమ్లెటా? ఏంది గుడ్డు దోశ?
మరి పోతావి నువ్వు.
ఏంది?
మరి పోతావి నువ్వు.
ఏంది అంట?
ఆమ్లెట్ వేసారంటే ఇంటికంటే.
有人。